ఈ ప్రాంత గ్రామీణ విద్యార్థులకు ఒక వరంగా ఈస్ట్ వుడ్స్ సీబీఎస్ఈ ఇంగ్లీష్ మీడియం school నిలుస్తుందని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలిపారు. వింజమూరులోని పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో మారుతున్న సాంకేతిక మార్పులకు అనుగుణంగా విద్యా వ్యవస్థ కూడా మారుతుందని, ఆ మార్పుకు అనుగుణంగా ఈస్ట్ వుడ్స్ సీబీఎస్ఈ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో అనేకమైన మార్పులు చేస్తుందన్నారు. విద్యార్థులకు అవసరమైన ఐఐటి నీట్ వేదిక, గణితము, అబాకస్, జేఈఈ ఇలాంటి ఫౌండేషన్ కోర్సులను ఇప్పటి నుండే విద్యార్థులకు బోధించడం శుభపరిణామమన్నారు. పాఠశాల నేమ్ బోర్డును అలాగే బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ మధుబాబు, కలిగిరి తెలుగుదేశం మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి, రామచంద్రారెడ్డి, రమణారెడ్డి, నర్సారెడ్డి, వెంకట సుబ్బారెడ్డి, నరసింహనాయుడు, బీజేపీ మండల అధ్యక్షులు డేగా మధుయాదవ్, టీడీపీ నాయకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, మధుబాబు బంధుమిత్రులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బొల్లినేని రామారావు గారికి, అలాగే మన కలిగిరి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బిజ్జం కృష్ణారెడ్డి గారికి, బీజేపీ యువ నాయకులు మధుడేగా గారికి, వేదిక ముందునున్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, బీజేపీ నాయకులు కానీ జనసేన నాయకులకి, కార్యకర్తలకి, అలాగే పిల్లల పేరెంట్స్కి, స్కూల్ యాజమాన్యానికి, స్కూల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, అధ్యాపకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. కంగ్రాచులేషన్స్ టు స్కూల్ మేనేజ్మెంట్ కూడా, ఇక్కడున్న అధ్యాపకులకి అందరికీ. నేను ఈ ప్రాంగణంలోకి దాదాపు 3 ఏళ్ళు అయింది అనుకుంటా, 3 ఏళ్ల క్రితం వచ్చాను. వేరే పర్పస్ మీద రావడం జరిగింది. అక్కడికి వచ్చినప్పుడు మధుతోటే పరిచయం. అప్పుడు మాట్లాడినప్పుడు దాదాపుగా ఇది 3 ఏళ్ళు అయింది, 2.5 సంవత్సరం అయింది అనుకుంటా దగ్గర దగ్గర. ఈ 2.5 ఇయర్స్లో ఒకటి ఏంటంటే, ఇక్కడ మధు కానీ నేను కానీ ఎన్ఆర్ఐలు బయట విదేశాల్లో మంచి జాబ్ కోసం లేకపోతే బెటర్ లైఫ్ కోసం బయటికి వెళ్ళిన వాళ్ళం. మనకి ఇక్కడ ఎక్కడైతే మనం హైదరాబాద్ వెళ్తాం, లేదంటే బెంగళూరు వెళ్తాం, బాంబే వెళ్తాం, లేకపోతే ఢిల్లీ వెళ్తాం, అదేవిధంగా బెటర్ లైఫ్ కోసం, బెటర్ జాబ్ కోసం బయటికి వెళ్ళిన వాళ్ళం అందరం. దాదాపు మిడ్ 90స్లో IT requirement ఉన్నందువల్ల అమెరికాకి ఎక్కువ మంది వెళ్ళడానికి అవకాశం వచ్చింది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన IT reforms, ఆయన తీసుకొచ్చిన అవేర్నెస్, ఆయన వేసిన రోడ్లో అమెరికా దాకా వెళ్ళగలిగిన వాళ్ళం చాలామంది. మధు లాంటి వాళ్ళు కానీ, మా ఇప్పుడు యామిని కానీ, వాళ్ళ మిస్సెస్ యామిని గారు కానీ, మధు కానీ, నేను కానీ అందరం కూడా ఆయన బాబు గారు వేసిన బాటలో ముందుకెళ్ళి అక్కడ దాకా వెళ్ళి ఉండొచ్చిన వాళ్ళం.
ఎన్ఆర్ఐలు ఏంటంటే గారు కానీ వాళ్ళిద్దరు కూడా 3 ఏళ్ల క్రితం 2.5 ఇయర్స్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళిద్దరు జాబ్ చేసుకుంటానే ఒక పకంగా ఇన్కమ్ దాంట్లో ఇన్కమ్ సోర్స్ కింద చూసుకుంటానే దీన్ని వాళ్ళు నాకు తెలిసి బిజినెస్ కింద అయితే చూడలేదు. మొదటి నుంచి కూడా వాళ్ళతో మధుతో మాట్లాడినప్పుడు నేను దీన్ని బిజినెస్ కింద చూడలేదు. మన సొంత ప్రాంతం పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలన్న సదుద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మధు కానీ వాళ్ళ వైఫ్ కానీ మనం ఆదరించాలి. ఎందుకంటే ఇది కేవలం బిజినెస్ కోసం చూసే పని అయితే ఈ స్టేజ్లో ఉండదు, అది వేరే విధంగా ఎల్లుండేవాడు. తనకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి, తనకి ఇబ్బంది వచ్చింది. జనరల్గా ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఎవరైనా కూడా.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. రీజనల్ మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.
Hi Nellore, please subscribe to N3 TV.